నా పేరు నాగూరు వలి, చిలకలూరిపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, చలికాలం చాలా కఠినమైనది అయినా ఆశ్చర్యకరమైన పుష్పాలను తెస్తుంది. శీతాకాలపు కఠినమైన పరిస్థితులు క్షమించరానిగా అనిపించవచ్చు, కానీ అవి ఆశ్చర్యకరమైన అందాన్ని కూడా తీసుకురాగలవు. కఠినమైన శీతాకాలాల తర్వాత పువ్వులు వికసించే అద్భుతమైన మరియు అందమైన ప్రకృతి ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. సున్నితమైన మంచు బిందువుల నుండి ఉత్సాహభరితమైన క్రోకస్ల వరకు ఇలా వికసించే ఎన్నో పుష్పాలను కనుగొనటానికి ఈ ప్రయాణంలో మీరు కూడా చేరండి. ప్రకృతి అద్భుతాలను చూసి ఆశ్చర్యపోవటానికి ఇక సిద్ధంగా ఉండండి మరియు చలికాలం నుండి ఉద్భవించే ఆశ్చర్యకరమైన అందం నుండి ప్రేరణ పొందండి. శీతాకాలం దాని కఠినమైన పంజా మన మీదకు విసిరినప్పుడు మనకు ఆశ కోల్పోయినట్లుగా అనిపిస్తుంది. ప్రపంచం నిర్మానుష్యంగా, చల్లగా, నిర్జీవంగా ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ మంచు మరియు మంచు మీద మనకు అర్థం కాని మరియు నమ్మశక్యం కానిది ఏదో జరుగుతోంది. ప్రకృతి అద్భుతమైన పరివర్తనకు సిద్ధమవుతోంది. మంచు లోపల లోతుగా పాతిపెట్టిన విత్తనాలు బలాన్ని సేకరిస్తాయి. తమ శీతాకాలపు నిద్ర నుండి విముక్తి పొందేందుకు సరైన రక్షణ కోసం వేచి ఉన్నాయి. సూర్యుని వెచ్చదనం నేలను తాకడం ప్రారంభించినప్పుడు జీవితం మరోసారి ఆశను రేకెత్తిస్తుంది. ప్రతి సూర్యకాంతి కిరణంతో ఈ భూమి మేల్కొంటుంది మరియు రంగు యొక్క మొదటి సంకేతాలు వెలువడతాయి. కఠినమైన శీతాకాలాల నుండి మొగ్గలుగా ఉన్న ఇవి చాలా నెమ్మదిగా అందమైన పుష్పాలుగా వికసిస్తాయి. శక్తివంతమైన స్థితిస్థాపకంగా ఈ ప్రపంచాన్ని పలకరించడానికి పైకి లేచి మనకు ఒక శక్తివంతమైన పాఠాన్ని ఈ పుష్పాలు నేర్పుతున్నాయి. చల్లని రాత్రుల తర్వాత కూడా కొత్త ప్రారంభాలు సాధ్యమవుతాయని ఈ పుష్పాలు మనకు రుజువు చేస్తున్నాయి. ప్రతికూలతలో సైతం వికసించిన అందమైన పుష్పాలను చూడండి. కనికరం లేని శీతాకాలాలు సైతం వికసించే ఈ అందమైన పుష్పాల ఎదుగుదలను అడ్డుకోలేకపోయాయి. కాబట్టి ఈ పుష్పాలు అత్యంత కష్ట సమయాల తర్వాత కూడా వికసించగలవు అనే ఆలోచనను రేకెత్తిస్తున్నాయి. ప్రతికూలతను బలంగా అధిగమించే ఈ ప్రకృతి యొక్క సామర్థ్యాన్ని మనకు నొక్కి చెబుతున్నాయి. శీతాకాలం తర్వాత వికసించే ఈ అందమైన పుష్పాలు చీకటి సమయాల్లో కూడా ఎదుగుదలకు ఎల్లప్పుడూ అవకాశం ఉంటుందని గుర్తు చేస్తున్నాయి. జన్నా సిసిలియా గారు తన ప్రేరణాత్మక సందేశాలలో flowers bloom after the harshest winters అనే ఈ ఫేమస్ అండ్ పవర్ఫుల్ కోట్ను ఉపయోగించారు. కాబట్టి ప్రతికూలతను అధిగమించి వికసించిన పుష్పాల వలె మీరు కూడా అడ్డంకులను మీ ఎదుగుదలకు అవకాశాలుగా మార్చండి. Thanks for listening. ఈ ఆడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.